Om Namo Venkatesaya. Welcome to T T D latest updates. Tirumala శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలు చేసుకోవాలి అనుకుంటున్నారా? రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదో తేదీ వరకు ఈ పది రోజులు Tirumala లో భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తారు. అయితే మొదటి మూడు రోజులు ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుని సెలెక్ట్ అవుతారో ఆ భక్తులకి మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తారు. ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రెండు విధాలుగా రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. ఒకటి T T Devasthanams dot A P dot G O V dot in అనే official booking website, T T Devasthanams mobile app. వీటి ద్వారా ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ video యొక్క లింక్ ఈ video డిస్క్రిప్షన్ లోను అలాగే కామెంట్ సెక్షన్ లోను పిన్ చేయడం జరుగుతుంది. రెండు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన WhatsApp governance number nine double five two three double zero double zero nine. ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా వాట్సాప్ లో కూడా లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే వాట్సాప్ లో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా లక్కీడిప్ కి ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video లింక్ కూడా ఈ video డిస్క్రిప్షన్ లోను కామెంట్ సెక్షన్ లోను పిన్ చేయడం జరుగుతుంది. వైకుంఠ ద్వార దర్శనం మిగిలిన తేదీలకు అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించిన మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ ని కూడా ఎలా ఫాస్ట్ గా ఈజీగా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ video లింక్ కూడా ఈ video డిస్క్రిప్షన్ లోను కామెంట్ సెక్షన్ లోను పిన్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఈ ఏడు రోజులకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని కూడా భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఈ శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అయితే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించి ఎవరైతే ఆన్లైన్ లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోలేక మిస్ అవుతారో ఆ భక్తులు ఈ ఏడు రోజుల పాటు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని ఎలాంటి టికెట్స్ లేకుండా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి స్వామి వారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. ఇవండి Tirumala లో వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.